హాయ్ అండి అందరికీ, నేను మీ Mounikasagar. Welcome back to our channel. చాలా రోజుల తర్వాత మా ఊరి టెంపుల్కి వచ్చాను. నేను పుట్టి పెరిగిన ఊరు ఇది. మా ఊరి అవతల ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో గుట్ట మీద అమ్మవారు వెలిసింది. అక్కడ గుడి అయితే కట్టించారు 3 years back. 3 years back నుంచి ఇక్కడైతే స్టార్టింగ్ 3 ఇయర్స్ అంటే అమ్మవారిని కూర్చోబెట్టిన ఇయర్ నుంచి నెక్స్ట్ 2 ఇయర్స్ వరకు చాలా పెద్దగా గుడి పండగలాగా చేసుకుంటారు మా దాంట్లో. చూడండి, గంగమ్మ తల్లి అమ్మవారు ఈ చీరకట్టులో ఉంది, నాగదేవత నాగమ్మ తల్లి. సో మేమైతే దర్శనం చేసుకున్నాము. డే 3 రోజు వచ్చాము మేము. మేమే late. First day 1 day 2 పూజలు హోమాలు ఉంటాయి. డే 3 రోజు అయితే ఈ ఆటపోతుల్ని బలిస్తారు అమ్మవారికి. సో ఇక్కడైతే చాలా స్పెషల్ ఈ అమ్మవారు మాకైతే. మేము ఎప్పుడు ఊరికి వచ్చినా ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తాము. మేమే కాదు, ఊర్లో ఎవరు వచ్చినా సరే అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తారు. అంత పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ ఎలాంటి కోరికలు కోరుకున్నా తీరుతాయి. ఆ గట్టి నమ్మకంతో అందరూ ఇక్కడ చాలా బాగా చేసుకుంటారు ఫెస్టివల్స్ని. మా ఊరి కులదేవత గంగమ్మ తల్లి. మా ఊరిని రక్షించేదే గంగమ్మ తల్లి. సో ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ చెట్ల కిందికి వచ్చి కూడా తింటారు. 2 టైమ్స్ అలా చెట్ల కిందికి వచ్చి అమ్మవారి దగ్గర మంచిగా ఫెస్టివల్ లాగా చేసుకొని తింటారు ఇక్కడ. ఇక్కడ సరౌండింగ్ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా ఓపెన్ స్పేస్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అంతా ఓపెన్ ఉంది. సీజన్ వస్తే ఇక వర్షాకాలం కదా, వర్షాకాలం స్టార్ట్ అయితే అందరూ వరి వేయడము, మొక్కజొన్నలు వేయడము స్టార్ట్ చేస్తారు. టెంపుల్ చూడండి ఫుల్ మొత్తం చూపిస్తాను. ఈ గద్దె ఉంది కదా, ఇక్కడే మేకపోతుల్ని బలిస్తారు అమ్మవారికి. మా హస్బెండ్ మా చిన్నోడు కూర్చున్నారు. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ చూడండి, ఇద్దరు సేమ్ వేసుకున్నారు. సో ఇక్కడే అమ్మవారు ఉన్నారు. యాక్చువల్లీ ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది అమ్మవారు. ఓపెన్ స్పేస్లో ఉండే, మొత్తం మొత్తం ఓపెనే ఉండే, షెల్టర్ లేదు ఇంతకుముందు. 3 ఇయర్స్ బ్యాక్ నుంచి షెల్టర్ అనేది ఊరు వాళ్ళందరూ కలిసి నిర్ణయించుకొని ఇంటికింత అమౌంట్ చేసుకొని అండ్ బయట చందాలు తీసుకొని గుడి అయితే కట్టించారు. గుడి కట్టించిన తర్వాత అమ్మవారిని కూర్చోబెట్టారు. లోపల నాగదేవత ఉండే ఇంతకుముందు బయట. ఇదైతే ఇక్కడ చాలా బాగుంటుంది ప్లేస్. ఇది మా తాత ముత్తాతల కాలం నుంచి ఉంది. అమ్మవారు వెలిసి చాలా ఇయర్స్ అయింది. చూడండి లొకేషన్ ఎంత బాగుందో ఇక్కడ.
మంచిగా స్టే చేయొచ్చు సమ్మర్ టైంలో ఇక్కడ. చాలామంది తిరుగుతూనే ఉంటారు ఇక్కడ. ఊరికే ఇక్కడ ఊరికే వచ్చి కూర్చుంటారు. బాగుంటుంది ఇక్కడ లొకేషన్ చాలా బాగుంటుంది. సో డే 3 రోజు అయితే మేము వచ్చాము. మా దర్శనం చేసుకుని అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడ పాదాలు కూడా ఉంటాయి అమ్మవారివి, కింద పాదాలు ఉంటాయి. ఇక్కడ ఆంజనేయ స్వామిది కూడా ఒక విగ్రహం వెలిసింది, కానీ అది ఎక్కడుందో నాకు అంత ఐడియా లేదు. లోపల గుట్ట ఇంకా లోపల ఉంది. సో సరౌండింగ్ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. మేమైతే మా దర్శనం చేసుకొని మా చిన్నోడిని కూడా మొక్కించుకున్నాను ఇక్కడ. మా చిన్నోడితో దర్శనం కూడా చేసుకున్నాను. మా చిన్నోడిని ఫస్ట్ టైం తీసుకొని వచ్చాను నేను ఇక్కడికి. దర్శనం అయితే చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. చెప్పాను కదా ఇక్కడ ఈ ఆటల్ని కోసుకుంటారు. 3 ఇయర్స్ బ్యాక్ అయితే టెంపుల్ కట్టించారు. అప్పటి నుంచే పెద్ద ఫెస్టివల్ లాగా 3 డేస్ చేసుకుంటారు ఇక్కడ. మొత్తానికైతే మేము దర్శనం చేసుకొని కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని అయితే వెళ్ళిపోయాము. అఖండ దీపం లాగా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. ఆ దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది, ఎవరో ఒకరు వచ్చి వెలిగిస్తూనే ఉంటారు. ఆరదు, అది ఆరే అంతసేపు ఉంచరు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా యాటల్ని మంచిగా డప్పులతో తీసుకెళ్ళి డ్యాన్స్ చేసుకుంటే వీళ్ళైతే సమర్పిస్తారు, అక్కడ బలిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.